ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వేదాంత శాస్త్రము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ శీర్షికతో నేను విడుదల చేసిన గత వీడియోలో దేవుడు ప్రేమస్వరూపి అనే విషయాన్ని మనం ధ్యానం చేశాం. నేటి వీడియోలో దేవుడు నమ్మదగిన వాడు అనే విషయాన్ని ధ్యానం చేద్దాం. నేటి ధ్యానము కొరకు ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడుననియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచు వాడును, 1000 తరముల వరకు కృపచూపు వాడును, నమ్మతగిన దేవుడనియు నీవు తెలుసుకొనవలెను. ఇశ్రాయేలు ప్రజలకు మోషే రెండవసారి ఉపదేశిస్తూ దేవుడు నమ్మతగిన వాడని నువ్వు తెలుసుకో అంటున్నాడు. ఈరోజు మనం కూడా దేవుని యొక్క నమ్మకత్వాన్ని తెలుసుకోవాలి. ఆయన నమ్మకత్వము చాలా గొప్పది. కీర్తనాకారుడు అది ఆకాశమును అంటినటువంటిది అని తెలియచేస్తాడు. కీర్తన గ్రంథం 36:5, యెహోవా నీ కృప ఆకాశమునంటుచున్నది, నీ సత్య సంధత్వము అంతరిక్షమును అంటుచున్నది. దేవుడు తాను చేసే క్రియలన్నీ కూడా నమ్మకంగా చేస్తాడు. ఈ విషయం మనకి కీర్తనల గ్రంథం 33:4లో కనబడుతుంది. యెహోవా వాక్యము యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన తన వాగ్దానాలను నెరవేర్చుటలో, తాను మాట్లాడిన ప్రతి మాటను నిలబెట్టుకొనుటలో ఆయన నమ్మకత్వము ప్రత్యక్షమవుతుంది. దేవుడు అబద్ధమాడడు, మనసు మార్చుకోడు, గనుక ఆయన మారనివాడు. అవసరంలో ఉన్న తన బిడ్డను కాపాడటంలో, సహాయం చేయటంలో, నడిపించటంలో నమ్మదగినవాడు. బైబిల్ గ్రంథములో నుండి అనేక ఉదాహరణలను నేను మీ ముందుంచగలను. యోసేపు బాల్యము నుండి పరిశుద్ధంగా జీవించాడు. యవన ప్రాయములో అతడు తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. నిందలు భరించి చెరసాల పాలయ్యాడు. దేవునికి భయపడి ఆ విధంగా జీవించిన యోసేపు విషయములో దేవుడు కూడా నమ్మకంగా ఉన్నాడు. ఆ భయంకరమైన చెరసాలలో మ్రగ్గిపోతున్నటువంటి యోసేపును బయటకు తీసుకురావటానికి దేవుడు ఫరోకు ఒక కలను దయచేశాడు. ఫరో కనిన ఆ కలకు అర్థం చెప్పే సామర్థ్యాన్ని యోసేపుకిచ్చి యోసేపు పట్ల తన నమ్మకత్వాన్ని రుజువు చేసుకుని యోసేపును ఆ దేశపు ప్రధానిగా దేవుడు హెచ్చించాడు. అలాగే దానియేలును గురించి ఆలోచిస్తే అతడు ప్రతిరోజు దేవుని సేవించేవాడు, అనగా మోకరించి ప్రార్థన చేసేవాడు, స్తుతించేవాడు. అంత నమ్మకంగా తనను సేవించే తన భక్తుని పట్ల దేవుడు కూడా అంతే నమ్మకంగా ఉన్నాడు. దానియేలును అతని శత్రువులు సింహాల బోనులో వేసినప్పుడు ఏ ఒక్క సింహము దానియేలును ముట్టుకోకముందే దేవుడు తన దూతను పంపి దానియేలును సింహాల నోట నుండి తప్పించాడు.
ప్రియులారా, దేవుణ్ణి సేవించే భక్తులు దేవుని యొక్క నమ్మకత్వము ద్వారా విడిపించబడ్డారు, హెచ్చించబడ్డారు. ఈరోజు మనం కూడా నమ్మకంగా ఆయనను సేవించినప్పుడు, ఆయనకు భయపడి నమ్మకంగా మన శీలాన్ని కాపాడుకున్నప్పుడు దేవుడు మన పట్ల కూడా ఆయన నమ్మకత్వాన్ని రుజువు చేసుకుంటాడు. చివరిగా తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును అని పౌలు తెలియచేస్తున్నాడు. అనగా మనము కొన్నిసార్లు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి శోధనలో పడినప్పుడు మనము చేసిన అతిక్రమములు మన యొక్క విశ్వాసమును బట్టి ఆయన మనలను మరణమునకు అప్పగించకుండా ఆయన తన నమ్మకత్వాన్ని బట్టి మనలను విడిపిస్తాడు. ఇదే విషయాన్ని అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 13వ వచనంలో ఇలాగు చెప్తాడు. సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఇంతవరకు ప్రభు నిన్ను కాపాడాడు. కారణం మన భక్తి కాదు, మన విశ్వాసం కాదు, ఆయన యొక్క విశ్వాస్యత. అలాగే ఇక ముందు కూడా కాపాడుతాడు, అది కూడా ఆయన యొక్క విశ్వాస్యతే. మరి మీరు ఆయన పట్ల నమ్మకంగా ఉన్నారా? నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకమైన వారి కొరకు ఎదురు చూస్తున్నాను అని ఆయన చెప్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. నీవు నమ్మదగిన వాడవని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని నీ వాక్యము మాకు తెలియచేసింది. మేము నమ్మదగిన వారమైనప్పటికీ నీవు నమ్మదగిన వాడుగా ఉన్నావు అనే విషయం మీరు మా జీవితాల్లో చేసిన అద్భుతములను బట్టి మేము గ్రహిస్తున్నాము. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ ఇక మీదట వారి జీవితాల్లో నీ కొరకు నమ్మకంగా బ్రతికి నీకు సాక్షులుగా నిలిచే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.